ఈరోజు కర్నూలు జిల్లా కావచ్చు రాష్ట్రం కావచ్చు మొత్తం కోటి సంతకాల సేకరణ చేయడం జరిగింది ఏదైతే ప్రజ పీపీపీ మోడల్లో దాదాపుగా ఎనిమిది వేల కోట్ల విలువైన మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ బాబు అండ్ వాళ్ళ టీం కొట్టేయడానికి ప్లాన్ పెట్టారు ఇది పక్కాగా దోచుకునే కార్యక్రమం ఇంత దారుణంగా ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్లకు ఉచితంగా ఇవ్వడం అనేది అసలు భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు అంటే ఇంత పెద్ద డైరెక్ట్ దోపిడీ నిస్సిగ్గుగా కొద్దిగా కూడా ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి సిగ్గు కూడా లేకుండా దోపిడీకి పాల్పడడం జరిగింది అసలు ప్రపంచంలో కట్టించిన బిల్డింగ్లు ప్రైవేట్ వాళ్ళకు ఫ్రీ ఇవ్వడం ఎక్కడ ఉన్నదే అది ఎక్కడైనా మనం ల్యా గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీగా ఇస్తే అది ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటే ఫ్రీ ఇస్తారు ఇక్కడ బిల్డింగులు కట్టించి ల్యాండ్ కట్టించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు తీసుకొని వచ్చి అంత రెడీగా ఉండేదాంను ప్రైవేటు ఇవ్వడమే కాకుండా మళ్ళీ రెండు సంవత్సరాలు దాంట్లో పనిచేసేటువంటి డాక్టర్లు కావచ్చు ఇతర సిబ్బందికి అంతా గవర్నమెంట్ జీతాలు ఇస్తుందంట విచిత్రమైనది అంటే బిల్డింగ్ గవర్నమెంట్ ఇది స్థలం గవర్నమెంట్ ఇది జీతాలు గవర్నమెంట్ ఇవి డబ్బులు వసూలు చేసుకునేది ప్రైవేట్ వాళ్ళ అంటే ఇవన్నీ నారాయణం లేకుంటే చైతన్యం ఇంకొక ఇతర కంపెనీ బినామీలను ముందర పెట్టి లోకేష్ ఈ దోపిడీ కార్యక్రమానికి పెట్టడం జరిగింది అసలు రాష్ట్రంలో ఉండేది నాలుగు కోట్ల ఓటర్స్ ఉండరు నాలుగు కోట్ల ఓటర్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముందరకొచ్చి ఈ విధానం మంచిది కాదు ఇది దోపిడీ విధానం అని దానికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేపిస్తే కోటి మంది సంతకాలు చేశారంటే వాళ్ళ కుటుంబాలను వేసుకోండి ఇంటికి ఒకరిని ఇద్దరిని అంటే రాష్ట్రంలో ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు తప్ప మొత్తం ప్రజానీకం అంతా కూడా ఈ పీపీపీ మోడల్లో దోచుకునేదానికి వ్యతిరేకంగా పబ్లిక్గా కోటి మంది అయితే ఇండైరెక్ట్గా దాదాపుగా కోటిన్నర రెండు కోట్ల మంది మద్దతు ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు మానుకొని ప్రజాభిష్టానికి అనుకూలంగా ఆ పీపీపీ మోడల్ను మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి ఈరోజు ఈ కార్యక్రమ రేపు పదైదవ తేదీన జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రతి జిల్లాలో కూడా అందరూ కూడా ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు వాళ్ళందరం కలిసి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ కోటి సంతకాలు సేకరించినటువంటి కర్నూలు జిల్లావి నాలుగు లక్షల రెండు వేల సంతకాలు సేకరించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాలు కలిపి ఇవన్నీ కూడా రేపు పదైదవ తేదీన అందరి నాయకులు జిల్లాలో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాల కన్వీనర్లు అనుబంధ విభాగాల అధ్యక్షులు రా రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ నాయకులు అలాగే ఇతర పదవులలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని గ్రాండ్గా విజయవాడ పంపించడం జరుగుతుంది అక్కడి నుంచి పద్దెనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆ కోటి సంతకాలను గవర్నర్ గారికి అప్పచెప్తాం చెప్తాం గవర్నర్ గారు వేసే మొట్టికాయలకు కూడా వీళ్ళు సుప్రీం సుప్రీంకోర్టులో కోటి మంది తరఫున పిల్ వేయడానికి పబ్లిక్ లిటిగేషన్ కింద పిల్ వేయడానికి పార్టీ నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టులో వేయడమే కాదు మళ్ళీ ఢిల్లీలో కూడా దీనికి వ్యతిరేకంగా ధర్నా చేసి జాతీయ స్థాయిలో ఈ దోపిడీ కార్యక్రమాన్ని ఎండగట్టడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఏదైనా మీరు పొరపాటున ఎవరైనా సరే ఆశపడి ముందరికి వచ్చి తీసుకుంటే మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చేప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరుగుతుందని కూడా ఖచ్చితంగా చెప్పినారు ప్రజల సొమ్ము అప్పన్నంగా దోచుకొని పంచుకుంటానంటే వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు ఇది మీరు ఆల్రెడీ లూలు కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకు వేల కోట్ల విలువ చేసేటువంటి ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది ఇతర కంపెనీలు అన్నిటి కూడా ఇచ్చుకుంటున్నారు ఆ దోపిడీ కాకుండా ప్రజల ఆరోగ్యానికి పేద ప్రజల వైద్య విద్యకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు దోపిడీగా చేస్తే ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు రేపొద్దున మీరు దాంతో ఎవరైనా పేదవాళ్ళు వైద్య విద్య చే చదవాలంటే కోటి కోటిన్నర వాళ్ళకు ఫీజులు వసూలు చేస్తారు అలాగే వాళ్ళకు ఉన్నటువంటి టీచింగ్ హాస్పిటల్స్లో గవర్నమెంట్ కట్టించిన అదే ఫైవ్ హండ్రెడ్ బెడ్రెడ్ టీచింగ్ హాస్పిటల్లో కూడా ఓపీకి డబ్బులు వసూలు చేస్తారు టెస్ట్లకు డబ్బులు వసూలు చేస్తారు ఆపరేషన్లకు డబ్బులు వసూలు చేస్తారు అదే ప్రభుత్వం తర్వాత తరపునైతే అన్నీ కూడా ఉచితంగా ఉంటాయి కాబట్టి ప్రజల ఆరోగ్యానికి వైద్య విద్యకు సంబంధించినటువంటిది కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాం దీన్ని అడ్డుకుంటాం ఇప్పటికే మీరు చేసినటువంటి దోపిడీ చాలా ఉంది ప్రజలకు చేసినటువంటి మోసాలు చాలా ఉన్నాయి రైతులకు అన్నదాత సుఖీభావా ఇస్తామని అది ఎగురగొట్టినారు ఇరవై వేలు తర్వాత నిరుద్యోగ బృతి ఇస్తామని యువకులందరికీ అది ఎగరగొట్టి వాళ్ళకు మోసం చేసినారు ప్రతి మహిళకు ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పి దాన్ని మోసం చేసినారు నీకు పదహైదు వందలు నీకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు అని చెప్పి మహిళలకు పదిహేను వందలు ఇస్తారని మహిళలను మోసం చేసినారు వికలాంగుల పెన్షన్లన్నీ తీసేసి ఇప్పుడు దాదాపుగా పద్దెనిమిది నెలలు అయింది కొత్త పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వకుండా మొత్తం అటు పెన్షన్దారులను మోసం చేస్తున్నారు యాభై సంవత్సరాలు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకు పెన్షన్ ఇస్తారని చెప్పి వాళ్ళను మోసం చేసినారు అన్ని రకాలుగా మోసం చేయడమే కాకుండా మోసపూరితంగా ఈ ప్రాపర్టీలను కైవసం చేసుకునే దానికి ఒప్పుకోము దీని మీద ఆఖరి వరకు పోరాడతామని కూడా తెలియజేస్తున్నాం మీరు మాత్రం ఈ కార్యక్రమాన్ని విరమించుకోకుంటే రేపొద్దున ప్రజలు మీ ఎమ్మెల్యేలను మీ మంత్రులను మీ నాయకులు బజార్లలో తిరిగితే ప్రజలు వెంటపడి కొట్టే పరిస్థితి తెచ్చుకో రావద్దని मैं वाली सलाह इतना